ప్రైస్ ది లార్డ్ అల్లె గుడ్ మార్నింగ్ గుడ్ ప్రామిస్ మంచి వాగ్దానం మీ కొరకే ప్రభుణ యేసునామల్లో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఈరోజు వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదూ దేవుని వాక్యాన్ని చదువుకుందాం ఈరోజు వాగ్దానం పరిశుద్ధ వ్యాధి గ్రంథంలో నుండి నిర్గమ కాండము ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచ్చినాన్ని చదువుకుందాం రండి అందుకైనా నా సన్నిధి నీకు తోడుగా వచ్చును నేను నీకు విశ్రాంతి కలుగుజేసేదునగా ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేరునుగాక ప్రభు చెప్తున్న మాట నా సన్నిధి నీకు తోడుగా వచ్చుచున్నది ఈ దినం శుభదినం దేవుని సన్నిధిలో గడిపే సమయం ఎవరైతే ప్రభు సన్నిధిలో ఉంటారో వారికట్టండి ఆ ఆరు దినాలు ఆయన సన్నిధి ఆయన సన్నిధిలో ఉన్నవారికి తోడుగా ఆయన సన్నిధి మీతో కూడా వస్తుందట తప్పకుండా ప్రభు అంటున్నాడు కదా నా సన్నిధిని నీవు నిందారహితుడిగా ఉండుము అబ్రహాము అన్నాడు ఈరోజు కూడా నీవు ఆయన సన్నిధిని నిందారహితుడిగా నిలిస్తే ఆ ప్రభు సన్నిధి నీకు నీ కుటుంబానికి తోడుగా వచ్చును గాక అంతేకాదండి నేను మీకు విశ్రాంతిని కూడా కలగజేస్తున్నాడు సన్నిధికి రావడం వల్ల కలిసి వచ్చేది ఏంటి అని అంటే ఒకటి విశ్రాంతి రెండు ఆయన సన్నిధి నీకు తోడు కూడా రెండంతలు దేవుళ్ళు ఈ రోజుల్లో ఆరు దినాలు కష్టపడుతున్నావు సరైన విశ్రాంతి ఉందా రెస్ట్ ఉందా వారానికి ఒక దినం రెస్ట్ దినంగా రెస్ట్ అనగా విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది విశ్రాంతి రెస్ట్ తీసుకుని ఇంటికాడ ఉంటే కాదు దేవుని సన్నిధులని ఉంటే నా ప్రభు నీకు విశ్రాంతిని ఇస్తాడట అంటాడు కదండి మత్తేసు వార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ప్రయాసపడి భారం మోచుకుని సంవత్సరం సంవత్సరమైన జన్లు రండి నేను మీకు విశ్రాంతిని ఇస్తాను ఇంటికాడు ఉండి ఏం చేస్తున్నావురా ఈరోజు ప్రభు సన్నిధికి ప్రభుత్వ సన్నిధికి రండి అప్పుడు ఆయన సన్నిధినికి తోడుగా ఉంటుంది ఇజ్రాయేలీ కాలంలో ఇంకా దేవాలయం లేదు ఈ నిర్గమాకాండంలో ఈ మాట చెప్తున్నప్పుడు వాళ్ళందరూ చక్కగా ఒకే చోట కూడి ఆరాధించుకునేవారట అప్పుడు మిగతా దినాలు ఆయన సన్నిధి తోడుగా ఎలా ఉండేదంటే అదే నిర్గమాకాండంలో ఉంటుంది పగలు మేఘస్తంభంగాను రాత్రి స్తంభంగానో తోడుగా ఉంటుందట తప్పకుండా తోడుగా ఉంటుంది ఆయన సన్నిధి నీతో కూడా ఉంటుంది ఆయన సన్నిధి ప్రభు సన్నిధికి వస్తే గతించిన దినాల్లో సభలు దీవెనకరంగా జరిగినవి కదండి ఆయన సన్నిధిని చాలామంది గడిపే చుట్టుపక్కల ఎంతో వర్షం ఈ దీవెన గ్రౌండ్ అమలాపురం ఎదురుపిల్ల చక్కటి వాతావరణాన్ని ఇచ్చాడు అందరూ ప్రార్థన చేసేది అందరూ ఫోన్ చేశారు అయ్యా ఇక్కడ వర్షంగా ఉంది వెనరావులు తినడు ఇక్కడ లేదండి చక్కగా ఉంది మంచి దేవాలయం ఇచ్చాడు మంచి సన్నిధిని దేవుడు మాకు ఇచ్చాడు వందలాది మంది పట్టే మందిరం ఉంది ఇక్కడ పర్వాలేదు అని అనగా వాళ్ళు అందరూ అనేవారు ఆయన సన్నిధి పాస్టర్ గారు మీకు తోడుగా ఉంది ఈ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎలా జరుగుతుంది అని అంటే రక్షణ పండుగలో ఆయన సన్నిధి మీకు తోడుగా ఉంది ఇంకా మంచి ఎండవేడుములో కూడా ఎండాకాలం ఇక్కడ చాలా విశ్రాంతి గారు ఎస్ దేవుని సన్నిధిలో విశ్రాంతి ప్రశాంతత కుటుంబంలో వేదనగా ఉందా దిగులుగా ఉన్నావా బిడ్డ దుఃఖపడుతూ ఉన్నావా సరైన విశ్రాంతి లేదా ఆ ప్రభు సన్నిధికి రా ఈరోజు నా ప్రభు నేను పిలుస్తున్నాడు ఆ విశ్రాంతిని పొందు ఆయన సన్నిధిని తీసుకుని వెళ్ళి రోజు నీకు తోడుగా వస్తుందట ఎవ్రీ నాలుగు అధ్యాయము తొమ్మిదిలో ఉంటుంది కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది ఎవరు కట్టండి దేవుని ప్రజలకు దేవుడు విశ్రాంతిని ఇస్తున్నాడు లేనిపోని ప్రయాసం మీద పెట్టుకుని భారము కలిగి వ్యాధులతో ఉంటే ఈరోజు నా ప్రభునికి గాక ఆయన సన్నిధిలో నిలుస్తున్న నీకు ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చును గాక ఈ వాగ్దానం నీకు నీ కుటుంబంలో నెరవేరును గాక కలు మూసుకుంటే మహాగణుడా నీ స్తోత్రాన్ని ఈ దినవేళలో నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని తప్పక నెరవేర్చి త్వర త్వరగా కుటుంబ కుటుంబాలుగా బంధువులతో స్నేహితులతో ఇప్పుడు అందరూ నీ సన్నిధిని నిలుచుదురుగాక నీ సన్నిధి వారికి తోడుగా వెళ్ళునగాక వచ్చునుగాక నీ ఇస్తున్నటువంటి విశ్రాంతి పొందు కొందరుగాక ఇస్తున్నామన్నా అద్భుతం దయచేయండి యూదుని చెంగు ఐదేసి పదేసి మంది పట్టుకున్నట్టుగా నీ బిడ్డల చెంగు కూడా ఐదేసి పదేసి మంది పట్టుకుని నీ విశ్రాంతిలో నీ సన్నిధిలో ప్రవేశించుదురుగా అనుపాట్లు పెట్టుకోక నీ పనులో ఉండే భాగ్యం ఈరోజు నీ బిడ్డలకి దయచేయండి అద్భుతం చేయండి వాగ్దానం తప్పక నెరవేర్చండి నీ సన్నిధికి వచ్చి సంపూర్ణ సంతోషాన్ని విశ్రాంతిని పొందుకుని కృప నిమ్మని యేసునామంని అడుగుచున్నాము తండ్రి ఆమె గాడ్ యూ